నమస్తే, welcome to Y R T V. ప్రస్తుతం మనం ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి కస్తూరిబా కాలేజీకి సంబంధించినటువంటి హాస్టల్లో ఇక్కడ ఏది చిన్నపిల్లల నుంచి మొదలుకొని ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు అయితే ఇక్కడ ఉన్న విద్యార్థులు అయితే ఉంటారు. ఇక్కడ చాలా వరకు అయితే చూసుకుంటే కంప్లీట్గా పిల్లలే మొత్తం కంప్లీట్గా వాళ్ళ ఏదైతే రెగ్యులర్గా వేసుకునేటువంటి దుస్తులు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళే స్వతహాగా వాళ్ళే క్లీన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా చూసుకుంటే కంప్లీట్గా ఏదైతే వాటర్ ఉందో అక్కడ వాటర్ మొత్తం లీక్ అవ్వడం వల్ల ఇక్కడ సెప్టిక్ మరియు అక్కడ ఉన్నటువంటి ఏదైతే హౌస్కి సంబంధించి వాటర్ అయితే పూర్తిగా నిల్వలో ఉండడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చాలా అవస్థలకు గురవుతున్నారు. ఆ వాటి వల్ల దోమలు, ఈగలు కూడా మొత్తం పరిసర ప్రాంతాల్లో చుట్టూ అలుముకోవడం వల్ల చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నామని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నారు. చెప్పండి అమ్మా, ఎట్లాంటి ఇబ్బందులకు గురవుతున్నారు రోజు? చెప్పురా.
ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి ఫెసిలిటీ లేవు. అప్పుడప్పుడు అన్నముల్లో పురుగులు వస్తాయి. ఒకటే యూనిఫామ్ ఇచ్చిర్రు, ఫెయినర్స్లో ఎయిట్ మాత్రమే ఇచ్చిర్రు. స్టడీ అంటే బాగుంటుంది, పర్వాలేదు. అక్కడ వాటర్ స్టోరేజ్ అయితే ఆ స్మెల్ కొంచెం డర్టీగా ఉంది.
అంటే food రెగ్యులర్గా బాగుండట్లేదా?
what బాగుంది అంటే చేసిన కర్రీలే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి.
అంటే పురుగు అన్నంలో పురుగులు వస్తున్నాయి అంటున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది?
I mean వస్తాయి, ఇక పక్కకు తీసేసుకొని తినాల్సి వస్తుంది.
ఏం పురుగులు వస్తున్నాయి అంటే బియ్యం సంబంధించినయా?
వైట్.
వైట్ పురుగులు వస్తున్నాయా? అంటే వైట్ పురుగులు రావడం వల్ల చాలా వరకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా, మరి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నారా?
కొంతమందికి వచ్చినాయి కూడా సార్, కానీ ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న నుంచి మంచిగానే పెడుతుర్రు.
నిన్న మొన్నటి నుంచి బాగా వస్తుంది. గతంలో ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుంది హాస్టల్లో ఉండబట్టి?
టూ త్రీ డేస్ అయింది అంతే. లాస్ట్ ఇయరే వచ్చినాం. టూ లాస్ట్ ఇయర్ కూడా ఇట్లానే ఉంటుండే ఇతులు ఇతులు.
లాస్ట్ ఇయర్ ఎట్లుంటుండే? సేమ్ ఉంటుండేనా?
మళ్ళీ లాస్ట్ ఇయర్ ఏమో ఒకటే కర్రీ, ఈ ఇయర్ ఒకటే కర్రీస్ అంతే. ఇక
టైంకి వెజిటేబుల్ ఏదైతే ఉందో స్ట్రక్చర్ ఉంటుందో దాని ప్రకారంగా పెడుతున్నారా లేకపోతే ఇండివిజువల్గా పెడుతున్నారా?
మెన్యూ ప్రకారం ఏముండదు సార్, ఏవి అవైలబుల్ ఉంటే అవి అంతే. డైలీ మార్నింగ్ కిచిడి చేస్తారు, అది కూడా చట్నీ ఉండదు అందులో. పికిల్స్ వేసుకొని తినాలి రోజు. పికిల్స్ వేసుకొని తిని కూడా కడుపు నొస్తుంది అందరికి.
కాస్మెటిక్ ఛార్జెస్ ఉంటాయి కదా, రెగ్యులర్గా ఇస్తున్నారా?
ఇస్తలే అసలు, ఇస్తలేరు అసలు.
ఇస్తలేరా?
సార్ నిజంగానే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్ అసలు ఈ హాస్టల్లో. కానీ బట్టలు వాష్ చేసుకోవడానికి కూడా లేదు సార్ అసలు.
బట్టలు వాష్ చేసే దోబిల్ అట్లాంటిది ఏం లేదు హాస్టల్?
ఏం లేవు సార్ అసలు ఇక్కడ.
శానిటైజేషన్ రెగ్యులర్గా ఉంటుందా లేకపోతే అపరిశుభ్రంగా?
అసలు ఏం లేవు సార్ ఇక్కడ.
అంటే ఇటు మొత్తం కూడా చుట్టూ మొత్తం పిచ్చి చెట్లతో ఉన్నది కదా, పాములు ఇట్లా ఏమన్నా వస్తున్నాయా?
వస్తున్నాయి సార్ పాములు. ఎందుకు రావు సార్, వస్తాయి పాములు వస్తాయి, స్మెల్ వస్తాయి, అసలు మంచిగా ఉండదు సార్.
మీరు కంప్లైంట్ చేసిరా ప్రిన్సిపాల్కి ఎప్పుడన్నా?
అక్కడికి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది సార్, ఎప్పుడు పడితే అప్పుడు అటు సైడ్ నుంచి సార్.
అటు సైడ్ నుంచి అటు సైడ్ ఏమున్నది?
వాసన వస్తుంది సార్, ఏమో మొత్తం గ గలీజ్గా ఉంటుంది సార్, ఎట్లనో స్మెల్ వస్తుంది సార్.
మొత్తం గలీజ్గా ఉంటుంది సార్ అక్కడ.
మీ పేరెంట్స్ చెప్పిరా ఈ విషయం మరి ఇక్కడ బాగాలేదు అని?
లేదు సార్, చెప్పలేదు
లేదు
చెప్పలే.
చెప్పలేదు.
ఎందుకు చెప్పలే మరి?
ఎందుకంటే నా మా కోసమే కదా సార్ ఉన్నది ఇక్కడ. మేము మేము స్టడీ చేసుకోవడానికే ఉన్నాం సార్, అందుకు మేము ఏం చెప్పలేదు.
అంటే వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పట్లేదా?
Yes sir.
Okay అమ్మ, ఫుడ్ ఫుడ్లో పురుగులు వస్తున్నాయి అదేవిధంగా
సార్ వస్తున్నాయి పురుగులు అయితే పక్కా వస్తున్నాయి సార్. కానీ ఏం చేయాలో.
ఎంతమంది క్లీనింగ్ చేయడానికి ఉన్నారు ఈ పరిసర ప్రాంతాలు కావచ్చు, రూమ్స్ కావచ్చు,
ఒక్కరే సార్.
ఒక్కరే సార్ మొత్తం.
ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు ఇందులో?
ఫోర్ హండ్రెడ్ అంట, four hundred sir.
Four hundred స్ట్రెంత్కి ఒక ఒక్కరే ఉంటారు సింగిల్ క్లీన్ చేయడానికి.
సార్? Yes sir.
Washrooms బాగుంటాయా?
లేవు సార్, అస్సలు బాగుండవు వాష్రూమ్ సార్.
కడగడానికి ఆంటీస్ ఒకరే ఆంటీ ఉన్నారు సార్. ఆంటీకి కూడా హెల్త్ బాగాలే అనేసి కడుగుతలేరు సార్.
అమ్మ చిట్టి చెప్పురా, ఫుడ్ మంచిగా పెడుతున్నారా మీకు?
పెడతలేదు సార్.
టైం పెడుతున్నారా? ఏమేమి పెడుతున్నారు వీక్లీ?
వీక్లీ
చెప్పురా, భయపడకు చెప్పు.
చెప్పు.
అదే కర్రీ పెడతారు.
ఏం కర్రీ పెడుతున్నారు?
అదే క్యాబేజ్. అదే ఇట్లనే పెట్టి మళ్ళీ పెడతారు.
రెగ్యులర్గా క్యాబేజ్
వాటర్ ప్రాబ్లమ్స్ ఇంకా అన్నీ ఉంటాయి.
అంటే కర్రీస్ మంచిగా వండుతున్నారా? వాటర్ వాటర్ ఉంటుందా?
వాటర్ వాటరే ఉంటుంది. బియ్యం ఏమో అది బియ్యం బియ్యం కూడా మంచిగా ఉండదు. బియ్యం బియ్యమే ఉంటుంది మొత్తం, తినాలని అనిపించదు.
మళ్ళీ అది సడగా ఉరకని కూడా ఉరకదు, కడుపు నొప్పి వేస్తుంది.
అంటే ఇప్పుడు మీతోటి టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళు తింటారా లేకపోతే వాళ్ళు వేరే బాక్సులు తెచ్చుకుంటారు?
వేరే బాక్సులు తెచ్చుకుంటారు.
ఇక్కడ తినరు వాళ్ళు?
తినరు సార్.
ఇప్పుడు చిట్టి నువ్వు చిన్నగా ఉన్నావు కదరా, బట్టల్ని ఎవరు వాష్ చేస్తారు? మీరే వాష్ చేసుకుంటారు? అంటే ఇబ్బంది అవ్వట్లేదు. ఎప్పుడు చదువుకుంటారు, ఎప్పుడు తింటారు, ఎప్పుడు వాషింగ్ చేసుకుంటారు?
లేట్ అయితే సార్ పనిష్మెంట్ ఇస్తారు, వాష్ చేసుకుంటాం సార్.
వాటర్ ప్రాబ్లం ఇంకా వాటర్ ప్రాబ్లం చాలా ఉంటాయి.
చాలా పెద్ద పెద్ద లైన్స్ ఉంటాయి. మాకు ఉత్కరిక కూడా లేట్ అవుతుంది.
లేట్ అవుతాయి.
కొడతారు సార్. ఇంకా అక్క వాళ్ళేమో బెదిరిస్తారు. వాటర్
బాత్రూమ్స్ మంచిగా ఉండవు, గలీజ్ గలీజ్ ఉంటాయి.
వాష్రూమ్స్ ఎవరు క్లీన్ చేస్తలేరు?
No sir.
ఎవరు చేస్తారు మరి?
ఆంటీ ఉంటుంది, ఆంటీకి హెల్ప్. గ్రౌండ్ లేదు ఆడుకోవడానికి, పాములు వస్తాయి.
కాస్మెటిక్ ఛార్జెస్ ఉంటాయి, మీకు ఐడియా ఉందా? ఇస్తున్నారు ఎప్పుడైనా ఇచ్చిరా?
No sir.
ఇప్పటి వరకు ఇవ్వలే?
No sir.
మరి ఎట్లా ఇప్పుడు సోప్స్ లేకపోతే సంబంధం ఏదైనా కొనుక్కోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి ఎవరు ఇస్తారు? పేరెంట్స్ ఇస్తారా?
సార్, పేరెంట్స్ అన్ని.
ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
డామ్స్ మంచిగా ఉండదు,
గలీజ్ ఉంటాయి డామ్స్. మేము
గ్రౌండ్ గిటంగా లేదు సార్. అవే
ఇప్పుడు మీకు డ్రెస్సెస్, షూస్ అవన్నీ ఇస్తారు, అవన్నీ ఇస్తున్నారా?
నో సార్, ఏం లేవు సార్. స్కూల్ డ్రెస్ ఒకటే సార్, యూనిఫామ్ ఒకటే
ఏమి ఇయ్యరు. షూస్ ఉంటే షూస్.
మరి సిక్స్ బుక్ అయితే మిగతా సబ్జెక్టులకు కావచ్చు, ఫేర్ నోట్స్, రఫ్ నోట్స్ అవి ఎట్లా?
ప్రాజెక్ట్ అవన్నీ తెచ్చుకుంటాం సార్, మేము తెచ్చుకుంటాం సార్.
మీరే కొనుక్కోవడమా? చిట్టి, మీ పేరెంట్స్ ఏం చేస్తారు ఇంటి దగ్గర?
ఫార్మరే సార్, అగ్రికల్చరే చేస్తారు సార్. అగ్రికల్చరే చేస్తారు.
ఇప్పుడు పేరెంట్స్ చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? మంచిగా చదువుకోండి అంటున్నారా లేకపోతే ప్రిన్సిపాల్కి ఏమైనా కంప్లైంట్ చేసిరా మరి ఇట్లా ఇబ్బందులు పడుతున్నారు?
మంచిగా చదువుకో
ప్రిన్సిపాల్కి ఎప్పుడైనా చెప్పారు ఇట్లా ఇబ్బందులు పడుతున్నాం మేము?
చెప్పలేదు సార్.
తెలుసా మేడం, తెలుసా మీరు ఇట్లా ఇబ్బందులు పడుతున్నారు?
తెలుసు తెలుసు తెలుసు.
ఇప్పుడు ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది కదా స్టార్ట్ అయ్యి స్కూల్స్, ఎప్పుడన్నా ఎవరన్నా విజిటింగ్కి ఏమన్నా వచ్చిరా మీరు ఎట్లున్నారు ఏం తింటున్నారు అని?
నో సార్, ఎవ్వరు రాలే.
ఎవరు రాలే ఇప్పుడు?
ఎవరు రాలే.
వాటర్ ట్యాంక్స్ వస్తున్నాయి సార్.
వాటర్ ట్యాంక్స్ వస్తున్నాయి సార్. వాటర్
వస్తాయి సార్, ఒక్కొక్కసారి వాటర్ ట్యాంక్స్ వస్తాయి సార్. ఈ బోరింగ్ నుంచి వాటర్స్ వస్తాయి సార్, గలీజ్ స్మెల్ వస్తుంది. ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫీవర్స్ వస్తాయి. టీచర్స్ ఏం చేసినా టాబ్లెట్స్ ఏదో ఒక టాబ్లెట్స్ ఇస్తారు సార్. ఫీవర్ ఫీవర్స్
టాబ్లెట్స్ రెగ్యులర్గా ఏమన్నా ఫీవర్ లేకపోతే స్టమక్ పెయిన్ అట్లాంటి రెగ్యులర్గా అంటూ ఉంటున్నాయా?
పారాషూట్ ఒకటే సార్.
పారాసి ఏది వచ్చినా పారాసిటమాల్ ఇస్తున్నారు.
Yes sir.
ఇప్పుడు మీకు ఆయనో లేకపోతే నర్సు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రెగ్యులర్గా వచ్చి చెకప్ చేస్తారా మీకు?
No sir. Yes sir.
మరి ఒకవేళ హెల్త్
వాటర్ తాగండి అంటారు, ఎలర్జీ అయితేనేమో ఎప్పుడు స్నానం చేయాలి
ఎలా చేసి సోప్స్ ఇస్తారు సార్, బ్యాట్ నుంచి సోప్స్ సోప్స్ ఇస్తే గిట్ట ఏం పోవు సార్. ఇంకా
హెల్త్ ఇష్యూ బాగా వస్తే ఎక్కడికి వెళ్తారు మీరు?
ఇంటికి వెళ్ళిపోతాం సార్, ఇక్కడ ఏం చేయం సార్, ఇంటికి వెళ్ళిపోతాం సార్.
ఇంటికి పంపిస్తారు. ఒకవేళ
రాకపోతే అదేంటిది తీసుకొని వెళ్ళిపోతాం మన డబ్బులతోటి.
మన దగ్గర మనీ ఉంటేనే తీసుకొస్తారు.
ఎలర్జీ అయితే టెన్ రూపీస్ ఇచ్చి డెటాల్ సోప్ తీసుకోమంటారు సార్. అంతే.
డెటాల్ సోప్ తోటి తగ్గుతుంది అంటారా మరి?
అట్లనే ఉంటాయి, పోవు అట్లనే ఉంటాయి సార్.
అందుకని ఎలర్జీ అవుతుంది అంటారు సార్.
మంచిగా చేసినా ఇట్లనే అంటారు టీచర్ వాళ్ళు అయితే, వేస్తే పట్టేమే చేయరు. ఏమన్నా అంటే మీరు మంచిగా స్నానాలు చేస్తలే మంచిగా ఉంటలేరు అంటారు.
వాటర్ లేవు కదా, వాటర్ లేనప్పుడు
మరి వాళ్ళకి ఇట్లా చెప్పినాయి.
బెడ్స్ ఉన్నాయారా చిట్టి మీకు లోపల?
కానీ బెడ్స్ కింద అస్సలు చెత్త మొత్తం ఉంటది సార్, చెత్తనే ఉంటది మొత్తం.
అంటే ఏమో ఊకమంటేనేమో నేను ముసల్దాన్ అయిపోయినా, నాకు ఊకనిక రాదు, మీరే ఊకొని అంటారు అంటారు సార్.
డామ్లో లైట్స్ లేవు, ఫ్యాన్స్ కూడా పనిచేస్తలేదు సార్. టీచర్కి చెప్పినాం కానీ అయినా చేపిస్తా అని చెప్పారు కానీ ఎప్పుడూ చేపియలేదు సార్. ఆ స్మెల్ వల్ల మస్కిటోస్ వచ్చి మమ్మల్ని కరుస్తున్నాయి. ఎప్పుడు అనారోగ్యం.
ఎప్పుడన్నా ఇదంతా చెత్త ఉన్నది కదా, పాములు ఎప్పుడన్నా చూసిరా ఇక్కడ?
నాకింది సార్, నాకు
ఏమైందిరా?
పాము నాకింది సార్.
పాము నాకిందా? ఏం పాము?
Green colour sir.
మరి పాములు అంటే ఆ పాములు వచ్చినప్పుడు మీరు సార్ చేయమని చెప్పలేదా మీకు దూరంగా ఉండండి లేకపోతే క్లీన్ చేయించుడు ఇదంతా ఏం చేయాలి?
నాకినప్పుడు టీచర్ ఏం చెప్పలేదు సార్, తగ్గిపోతుందిలే అన్నారు సార్. కానీ పేరెంట్స్కి ఫోన్ చేసి పంపించారు సార్. కానీ అదేమో ఏం కాదు కూరలు తినొద్దని అన్నారు సార్. అప్పుడే సార్ టీచర్కి ఫోన్ చేసి ఇప్పుడే రావాలన్నారు సార్. సరే అని వచ్చేసినాం సార్. మూడు రోజులే.
మూడు రోజులైనా ఖర్చు చేసినావా?
సార్ సార్.
ఇప్పుడు బయట లైట్స్ ఉంటాయారా ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో?
సార్ నో సార్, భయం అయితే సార్. కిటికీ వెనకాల మొత్తం గలీజ్గా ఉంటుంది సార్. అది పాములు వస్తాయేమో, క్యాట్ వస్తాయి, అవన్నీ వస్తాయి సార్.
వాటర్ వాటర్ తాగడానికి కూడా బ్యాడ్గా ఉంటాయి సార్. తాగే
ఏ వాటర్ తాగుతారు? ఏ వాటర్ తాగుతారు
సార్? Filter sir.
ట్యాంకీకి కడగరు, ట్యాంకీ కడగరు, ఎప్పుడో కడుగుతారు ఒకసారి.
వాష్రూమ్స్ మంచిగా ఉండవు.
మంచిగా ఉండవా? అంటే వాష్ చేయరా రెగ్యులర్గా?
వాష్ చేయరు, ఎప్పుడో ఒకసారి చేస్తారు సార్, ఎప్పుడో ఒకసారి చేస్తారు సార్.
నువ్వు ఏ క్లాస్లో చిట్టి చిన్నగా ఉన్నావు?
సిక్స్త్
సిక్స్త్ క్లాసా? అంటే ఎవరన్నా మీకు ఇట్లా చెప్పు అని ఏమన్నా చెప్పారా? మాకు మీరే చెప్తున్నారా?
చెప్పలేదు సార్. Yes sir, yes sir.
ఇట్లా ఇబ్బంది బాగా ఇబ్బంది పడుతున్నారా?
సార్? స్కూల్ కి పోతే లేట్గా వస్తే పనిష్మెంట్ ఇస్తారు సార్, నీళ్ళు డౌన్ చేపిస్తారు సార్.
మరి ఈ స్కూల్లో ఎందుకు జాయిన్ అయిదాం అనుకున్నారు మీరు?
కాదు సార్, ఎగ్జామ్ రాసినాం అందుకే వెళ్ళి వచ్చేసినాం సార్.
అంటే మీ పేరెంట్స్ ఇదే స్కూల్కి ఎందుకు పంపించారు మిమ్మల్ని?
అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, అందుకే ఇప్పుడు ఎట్లనో అట్లా అడ్జస్ట్ అవ్వండి అమ్మలు, ఇక్కడ నెక్స్ట్ ఇయర్ తీసుకెళ్తామని ఇక్కడనే ఉంచేసారు సార్, అందుకే ఇక్కడనే ఉన్నాం సార్.
నెక్స్ట్ ఇయర్ ఇక్కడ చదువుకునే పరిస్థితులు లేవా మరి?
ఏమో సార్ తెలీదు సార్, ఇక్కడ ఉంటే ఇక్కడనే వస్తాం సార్.
స్టడీ ఒక్కొక్కసారి చెప్తా సార్, ఒక్కొక్కసారి చెప్పారు సార్.
టీచర్లు అంతా కరెక్ట్ ఉన్నారు, అన్ని సబ్జెక్టులు ఉన్నారా?
లే
ఒక్కొక్కసారి వస్తారు సార్, ఫస్ట్లో వచ్చేవాళ్ళు సార్, ఇప్పుడు అసలు వస్తలేదు సార్. ఒక టీచర్ వస్తే three two three periods miss అవుతున్నాయి సార్. మళ్ళీ
టీచర్లు టైంకి వచ్చి వెళ్తున్నారా?
No sir. మళ్ళీ గేమ్స్ ఆడిపి అంటే కరెక్ట్ ఆడిపియరు సార్, క్లీన్ చేపిస్తారు గ్రౌండ్ సార్. ఒక్కొక్కసారి మాతోనే
సార్.
ఏది మీతో క్లీన్ చేపిస్తారు?
అది గ్రౌండ్ సార్. మండే రోజు మొత్తం తీపిస్తాడు సార్, చెత్త చెత్త కవర్స్ అన్ని బాటిల్స్ అవన్నీ తీపిస్తాడు సార్. మేమే తీస్తాం సార్. తర్వాతకి మళ్ళీ అయ్యొద్దు అయ్యొద్దు సిక్స్త్ వాళ్ళకి చెప్తే, మా పేరెంట్స్కి చెప్తే మా పేరెంట్స్ ఏమో కవర్లు వేసుకొని తీసుకెళ్తే మళ్ళీ ఏదో ఒక వాళ్ళు వచ్చి వేసిపోతే మేమే తీస్తున్నాం సార్. సిక్స్త్ క్లాస్ పిల్లలమే తీస్తున్నాం సార్. కిటికీస్ మెషెస్ పీక్ పడేస్తుంది సార్, వాళ్ళకెళ్ళి పిల్లులు దోమలు అన్నీ వస్తున్నాయి సార్. ఇంకా కిటికీలు ఊడిపోయినాయి సార్. అవును సార్.
అవును సార్, పిల్లి ఏమో నా మీద ఎక్కింది సార్, అయితే ఫుల్ భయపెట్టిన సార్. అయితే ఆ కిటికీలో నుంచి పిల్లి వస్తుంది సార్, బ్లాక్ రోజు వస్తుంది సార్. అయితే పైన పనుకుంటే అస్సలు ఫ్యాన్లు గిట్ట ఆఫ్ చేయరు సార్. ఇంకేమో బయట పాములు గిట్టంగా వస్తాయి సార్.
టీచర్స్ ఉంటారు ఇక్కడ?
ఉంటారు సార్, అయినా గిట్ట టీచర్స్ పట్టించుకోరు, టీచర్ పట్టించుకోరు సార్. ఇంకేమో బయట మాతోనే ఉడిపిస్తారు సార్, సిక్స్త్ వాళ్ళతోనే ఉడిపిస్తారు. మళ్ళా మేము మేమే డామ్ ఆంటీ ఊకమంటే ఊకదు సార్, డామ్ అస్సలు ఊకదు. ఇంకొక్కొక్కసారి ఊకుతుంది సార్. అంతా మేమే ఊకాలి సార్, ఏమైనా సరే మేమే ఊకాలి సార్. అయితే అప్పుడే అక్కడ పక్కన పెట్టిన చెత్త గిట్టంగా తీయరు సార్. అయితే క్లీనిక్ ఇక్కడ ఏంది చెత్త పడేసిరు అని అక్క వాళ్ళు అంటారు సార్. అయితే ఆంటీ తీయమంటే ఆంటీ తీయరు సార్, అందుకే అట్లుంటుంది సార్.
రాయలు వస్తాయి సార్ ఒక్కొక్కసారి, పెద్ద పెద్ద చిన్న చిన్నవి సార్.
ఇంకా పురుగులు గట్ట వస్తాయి సార్.
ఇంకా అన్నంలో పురుగులు వస్తాయి సార్. ఇంకా ఆ పురుగులు తీసి తినాలి సార్. ఇంకా
చెప్పిరా మరి మీ టీచర్ తోటి పురుగులు వస్తున్నాయి?
ఏం చెప్పరు సార్. ఇంకా.